ఏదైతే ఆ ఉద్యోగి మీద నాలుగైదు డిపార్ట్మెంట్ల అజమాయిషీ చలాయించడం ద్వారా ఈరోజు ప్రభుత్వం ఏదైతే అనుకుందో, ఆనాటి ప్రభుత్వం ఏదైతే అనుకుందో గ్రామ స్వరాజ్య స్థాపన అనేది జరగలేదనే మాట ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగిలో మనోవేదన చెందుతున్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్ సర్వీస్ చేసి ఉన్నాం మేము. ఖచ్చితంగా మా అందరికీ ఒక ఐదు సంవత్సరాల స్థాపించి ఐదు సంవత్సరాలలోపు కనీసం ప్రమోషన్ ఛానళ్ళు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారము సర్వీస్ రూల్స్ చేయలేదంటే మా పట్ల ఎంత నిర్లక్ష్య ధోరణి ఉందో ఒకసారి మీ అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్తున్నాను. మరి ఆనాడు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ లోకేష్ అన్నగారు మా సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక గట్టి భరోసా ఇస్తూ సచివాలయ ఉద్యోగులకి ఖచ్చితంగా ఈ ఈ యొక్క వ్యవస్థని స్ట్రీమ్లైన్ చేస్తాము, మేము వచ్చిన తర్వాత మీరెవరూ కూడా అధైర్యపడొద్దని చెప్పి ఆనాడు ఇచ్చిన మాటని ఈరోజు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆలోచిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. రానున్న ప్రభుత్వం ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగులకి మంచి చేసే విధంగా, సచివాలయ వ్యవస్థని క్రమబద్ధీకరించే విధంగా, సచివాలయ వ్యవస్థని ప్రజల్లో చులకనగా కాకుండా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునేలాగా ఈ ప్రభుత్వం తప్పకుండా చేస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి, ఎటువంటి డౌటు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ సచివాలయ వ్యవస్థలో ప్రతి ఒక్క అంశం కూడా నిశితంగా పరిశీలించుకుంటూ పోతే మా సచివాలయ ఉద్యోగులకు రావాల్సినటువంటి తొమ్మిది నెలల ఎరియర్స్, అక్కడ మాకు ప్రొబేషన్ తొమ్మిది నెలలు అయిన కారణంగా ప్రతి ఒక ఒక చిన్న విషయం ఏమంటే ఒక సంవత్సరానికి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్ల కోసం స్పెషల్గా మా కోసం ఒక సర్క్యులర్ అడిగిన దాఖలాలు. జిల్లా స్థాయిలో ఒక సర్క్యులర్ ఇవ్వాలి, రాష్ట్ర స్థాయిలో ఒక సర్క్యులర్ ఇవ్వాలి, ఆర్థిక శాఖ ఒక సర్క్యులర్ ఇవ్వాలి, ఇలాగ సర్క్యులర్లు అంటూ అని చెబుతూ మాకు ఇబ్బంది పెట్టడం, మా మహిళా ఉద్యోగులు ఎక్కడైతే వాళ్ళకు రావాల్సినటువంటి మ్యాటర్నిటీ లీవ్లు అయితేనేమి, సరెండర్ లీవ్లు అయితేనేమి, మెడికల్ లీవ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా వాడుకోవడంలో అప్పుడున్నటువంటి ఉన్నతాధికారులు మమ్మల్ని ద్వితీయ శ్రేణి ఉద్యోగులుగా ఇలా మార్చడం అనేది మాకు అందరికీ ఎంతో వేధించింది. కావున రాబోయే ప్రభుత్వం ఉద్యోగుల ఆకాంక్షలను తప్పకుండా నెరవేరుస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా ఉద్యోగుల ప్రభుత్వం అని మా ఉద్యోగులందరం కూడా నమ్మాం కనుక ఈ కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం ఐఆర్ ఇవ్వాలని మా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున మా మాకు మేము అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మాకు ప్రభుత్వం ఖచ్చితంగా ఐఆర్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మాకు హోదాకు తగ్గట్టు, మా క్వాలిఫికేషన్ తగ్గట్టు తగిన పేని ఇప్పించే విధంగా రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు తక్షణమే మాకు ఇంప్లిమెంట్ చేస్తారని ఈ కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ రాష్ట్రంలోని ప్రజలకు, అటు ఉద్యోగులకు మళ్ళీ దేశంలో రాష్ట్రం తలెత్తుకునేలాగా ఈ ప్రభుత్వం పాలన కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.